హే గాయ్స్, అందరికీ నా ఛానల్కి welcome అండి. hair dye బయట యూజ్ చేసే హెయిర్ డైస్ వల్ల మీకు ninety nine point nine percent cancer వస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి అవి యూజ్ చేయటం అంత సేఫ్ కాదు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీ స్కిన్ డిసీజెస్ కూడా వచ్చేస్తాయి. ఎగ్జిమా, సోరియాసిస్ వస్తుంది, స్కిన్ క్యాన్సర్ కూడా వస్తుంది. మరి వాటిని పక్కన పడేసి ఈరోజు నేను మీకు ఇంట్లోనే న్యాచురల్గా hair dye ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. చాలామందికి చిన్నతనంలోనే బాల నెరుపులాగా వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి వైటమిన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉంటుందండి. మనకి వైటమిన్ డెఫిషియన్సీ తగ్గాలి అంటే మనం మంచిగా ఫుడ్స్ తీసుకోవాలి. నేను ఆల్రెడీ నా ఛానల్లో హెయిర్ గ్రోత్ కోసం చాలా ఫుడ్స్ పెట్టాను. మీరు ఒకసారి చూడకపోతే వెళ్ళి చూడండి. లేదు మనకి జుట్టంతా తెల్లగా అయిపోతుంది అనుకున్నప్పుడు మీరు ఇలా ఇంట్లోనే హెయిర్ డైస్ని యూజ్ చేయండి. దయచేసి బయట కొనుక్కునే hair dyes hundred percent fully loaded chemicals ఉంటాయన్నమాట. సరే, ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. అండ్ ఇంకొకటి, చాలామంది హెయిర్ హైలైట్స్ కూడా వేయించుకుంటూ ఉంటారు. హెయిర్ హైలైట్స్ వేయించుకున్నప్పుడు మన జుట్టు రెండు భాగాలుగా విడిపోతుంది, అంటే స్ప్లిట్ ఎండ్స్ అయిపోతుంది అనమాట. అది మధ్యలో అయిపోతుంది, చివర్లో అయిపోతుంది, స్టార్టింగ్లో కూడా అయిపోతుంది. కాబట్టి హెయిర్ హైలైట్స్ వేయించుకునేటప్పుడు చాలా మంచి ప్రొఫెషనల్స్ చేత మంచిగా కండిషనింగ్ ఇచ్చి జాగ్రత్తగా వేయించుకోండి. చాలామంది నాకు అలా కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది నా హెయిర్ అండి. మీరు అక్కడక్కడ చూసుకుంటే కొంచెం ఎర్రగా ఉంటుంది హెయిర్. ఇప్పుడు నేను చూపించేది మీరు గట్టిగా ఒక నెలలో ఒక four times or five times వేస్తే మీకు కూడా ఇలా డార్క్ బ్రౌన్ అయిపోతుంది. తెల్ల జుట్టు డార్క్ బ్రౌన్ అవుతుందన్నమాట. అంటే నేను ఈరోజు మీకు చూపించేది వేసుకోగానే hair dye లాగా నల్లగా అయిపోతుందని నేను చెప్పను. మీరు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ట్రై చేయాలి. దాన్ని చేస్తే నా హెయిర్ లాగా వస్తుంది. నాకు వైట్ హెయిర్ లేదని చెప్పను, నాకు వైట్ హెయిర్ ఉంది. కాకపోతే నేను ఎలా కవర్ చేస్తాను అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి ఇండిగో పౌడర్ అండి. మీకు ఇది ఆయుర్వేద షాప్స్లో దొరుకుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. నీలి రంగు ఆకు అంటారు. ఎస్, ఇది వచ్చేసి ఆమ్లా పౌడర్, ఉసిరికాయ పొడి. నేను మీకు ఒక ఒక విషయం ఒకటి చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చూడండి వీడియోలో చెప్తాను. ఇది వచ్చేసి హెన్నా పౌడర్ అన్నమాట, గోరింటాకు. ఈ మూడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇప్పుడు ప్రిపరేషన్ చూపిస్తాను చూడండి. హెన్నా అండి, హెన్నా ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అంటే నేను మీకు కొలత చూపిస్తున్నాను. హెన్నా ఒక టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకోవాలన్నమాట.
అండ్ నెక్స్ట్ ఏంటి అంటే నేను మీకు చూపించబోయే ఇంగ్రీడియంట్ ఆమ్లా, ఉసిరికాయ. సరే, ఉసిరికాయ గురించి చెప్తా అన్నాను కదా. వెనకటి రోజుల్లోనండి మా నానమ్మ మా నానమ్మ వాళ్ళ అత్తగారు అనమాట, నాకు తెలుసు ఆవిడ. ఆవిడ ఏం చేసేదంటే, ఆమె చాలా ఇయర్స్ బతుకుంది. ఆవిడ ఏం చేసేదంటే ఉసిరికాయని కాల్చి, అప్పుడు కట్ల పొయ్యిలు ఉండేవి కదా, కాల్చి అది దాన్ని బాగా బాగా ఫైన్ పౌడర్ చేసేది. ఫైన్ పౌడర్ చేసి కొబ్బరి నూనెలో కలిపి రాసుకునేది. ఆవిడ హెయిర్ చాలా వైట్గా ఉండేది కాదు, చాలా జుట్టు వరకు తెల్లగానే ఉండేదన్నమాట. Because of వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే హెయిర్ డైస్కి బదులు ఆమ్లా యూజ్ చేసేవాళ్ళు. అది కాల్చి కొబ్బరి నూనె కలిపి రాసుకుంటే హెయిర్ డై లాగే ఉంటుంది. దాన్ని ఇంక వాష్ చేసుకునేంత వరకు ఎగ్జాక్ట్గా అలానే ఉంటుందన్నమాట. అందుకు అది గుర్తొచ్చింది ఆమ్లా గురించి చెప్తే. అండ్ ఇండిగో పౌడర్ అండి ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి, లేదంటే త్రీ పక్కా తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ హెన్నాకి three tablespoon indigo powder వేసుకోవాలి, ఆమ్లా పౌడర్ కూడా వేసుకోవాలి. మీకు ఈ మూడు కావాలంటే మూడు లింక్స్ నేను ఇస్తాను, నాకు కింద లింక్స్ అని టైప్ చేయండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైన్ పేస్ట్ లాగా కలుపుకోండి. ఇది మీరు వారంలో అండి ఒక కుదిరితే రెండు సార్లు లేదంటే ఒక్కసారి హెయిర్కి అప్లికేషన్ చేయండి. హెయిర్కి అప్లికేషన్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే జస్ట్ వాటర్ తోటి వాష్ చేసుకోండి అంతే. మీరు దానికి షాంపూ పెట్టడం కానీ కుంకుడుగాయలతో తలస్నానం కానీ చెయ్యొద్దు. ఇది మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత అప్లై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. చేసుకున్న తర్వాత ఇది నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి, లీవ్ it, వదిలేసేయండి. వదిలేసిన తర్వాత అది జుట్టు బాగా ఇక ఆరిపోయింది, డ్రైగా ఉంది, ఎక్కడ వాటర్ కంటెంట్ లేదు అనుకున్నప్పుడు ఆ రోజు మీరు ఆ రోజు ఈవినింగ్ కానీ ఏదైనా కానీ ఇది మార్నింగ్ టైం ప్రిపరేషన్ చేసుకోండి, ఈవినింగ్ టైంకి ఆయిల్ పెట్టుకోండి, ఓకేనా? ఇలా లైట్ ఆయిల్ అయితే పెట్టుకోండి ఫోర్ హెడ్ వరకు. నెక్స్ట్ డే మళ్ళీ మీరు నెక్స్ట్ అలాగే ఇంకొక వీక్ కూడా టూ టైమ్స్ సేమ్ ఇదే ప్రొసీజర్లో చేయండి. ఇది రాత్రిపూట నానబెట్టుకోవాలన్నమాట. ఇది రాత్రంతా ఇలా డబ్బాలో పెట్టి పక్కన పెట్టేస్తాను, ఎర్లీ మార్నింగ్ పెట్టుకుంటాం. ఆఫ్టర్నూన్కి ఒక టూ అవర్స్కి వాష్ చేసుకుంటాం. ఈవినింగ్ మనం ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు నా హ్యాండ్స్ మీద చూపిస్తున్నాను చూడండి, నల్లగా లైట్గా ఒక రెడ్ షేడ్లో అయితే ఉంటుంది అనమాట. ఒక ఒక బ్లూయిష్ కలర్లో కూడా వస్తుంది, ఓకేనా? ఇది మీరు పెట్టుకోంగా పెట్టుకోంగా హెయిర్ అయితే నేను నా హెయిర్ ఎలా ఉంది అలా వచ్చేస్తుంది అనమాట. మీరు చిన్నపిల్లలకి బాల నేర్పున్న వాళ్ళకి కూడా ఇది ట్రై చేయొచ్చు. అయితే ఇది కంపల్సరిగా సేఫ్ అండ్ న్యాచురల్. అండ్ ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే ఇది మీరు హెయిర్కి అప్లికేషన్ చేసినప్పుడు హెయిర్ గ్రోత్ ఉంటుంది, because of మనం యూజ్ చేసిన ఆమ్లా పౌడర్ వల్ల. ఓకేనా? నేను నా హెయిర్ గ్రోత్ అవ్వటానికి, చిట్లిపోకుండా రాలిపోకుండా చక్కగా బ్లాక్ హెయిర్ ఉండటానికి కారణం ఇది అనమాట. ఈ మూడు ఈ మూడు చాలా బాగా యూజ్ అవుతాయి హెయిర్ గ్రోత్కి కానీ మీ హెయిర్ని బ్లాక్గా ఉంచడానికి కానీ. ఓకేనా? ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.